Hi friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఫాదర్స్ డే కావడంతో పిల్లలు ఇచ్చిన సర్ప్రైజ్ని చూసి అమర్ హ్యాపీగా ఫీల్ అవుతూ పిల్లలందరినీ కూడా దగ్గరికి తీసుకుని ముద్దాడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న ఆరు చాలా సంతోషపడిపోతూ గతంలో జరిగిన ఫాదర్స్ డేని గుర్తు చేసుకుంటుంది. తను బతుకున్నప్పుడు ఆరుని దగ్గరుండి పిల్లలకు హెల్ప్ చేస్తూ అమర్కి సర్ప్రైజ్ ఇచ్చేలాగా ప్లాన్ చేస్తుంది. ఇక అమర్ కూడా ఆ సర్ప్రైజ్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా ఎమోషనల్గా పిల్లల్ని దగ్గరికి తీసుకోవడంతో పిల్లలంతా కూడా అమర్కి ఎన్నో గిఫ్ట్స్ని ఇస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆరు బొంగమూతి పెట్టుకుని, మీరు మీరు మొత్తానికి ఒకటైపోయారు, నన్ను వేరు చేశారు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఆరు అలా అంటావు, అసలు నువ్వు లేనిది మేము లేము, మనమంతా ఒకటే అని చెప్పి, మన శరీరాలు వేరైనా కూడా మన ఊపిరి ఒకటే అని చెప్పి అలా అమర్ అందరినీ దగ్గరికి తీసుకోవడంతో ఆరు ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ రోజు జరిగిన సంఘటన గుర్తు చేసుకుని ఆరు బాధపడిపోతూ ఉంటే, ఏమైంది బాలిక, ఎందుకలా ఉన్నట్టుండి కన్నీళ్లు పెట్టుకుంటున్నావని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆరు, ఏం లేదు గుప్తా గారు, ఈ సంతోషకరమైన సందర్భంలో నేను నా ఫ్యామిలీని చాలా మిస్ అవుతున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, అప్పుడు నువ్వు చేసిన తప్పు కాదు బాలిక, అది ఒకరి స్వార్థానికి నువ్వు బలయ్యావు అని చెప్పి గుప్తా మనసులో అనుకుంటాడు. ఇక ఆరుని అమర్ కూడా గుర్తు చేసుకుంటాడు. ఆరు కూడా ఉండుంటే ఎంత బాగుండేదో అని చెప్పి అమర్ బాధపడిపోతూ, నేను బాధపడితే మళ్ళీ అనవసరంగా పిల్లలు కూడా బాధపడతారు అనుకుని, సరే పదండి పిల్లలు, మళ్ళీ ఆఫీస్కి టైం అవుతుంది కదా, నేను త్వరగా వెళ్ళాలి, మీటింగ్ కూడా ఉంది అని చెప్పి అమర్ అలా పిల్లలతో కలిసి కేక్ కట్ చేయబోతూ ఉండగా ఇంతలో గేట్ లోపలికి వస్తున్న రామ్మూర్తి బాగీకి కనిపించడంతో ఇక దూరం నుండి రామ్మూర్తిని చూడగానే బాగి ఆనందంతో మా నాన్న వచ్చారు అంటూ పరిగెత్తుకుంటూ రామ్మూర్తి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్ళి రామ్మూర్తిని హగ్ చేసుకుని హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్పి బాగి విషెస్ చెబుతూ ఉంటే, సంతోషంగా ఉండు తల్లి అంటూ రామ్మూర్తి బాగిని దీవిస్తాడు. మీ అక్క కూడా ఉంటే ఎంత బాగుండేదో కదా తల్లి, అసలు నేను చనిపోయేలోపు మీ అక్కని చూస్తానో లేదోనని బాధగా ఉంది అని రామ్మూర్తి అంటూ ఉంటే, లేదు నాన్న అలా మాట్లాడొద్దు, ఖచ్చితంగా అక్క మన దగ్గరికి వస్తుంది, మన ముగ్గురం కలిసి సంతోషంగా ఉంటాం అని బాగి అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు అవుతుంది మీ అక్క జాడ తెలుసుకోవాలని ఎంత ప్రయత్నిస్తున్నా కూడా మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నామో అర్థం కావడం లేదని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఏం కాదు నాన్న, అక్క ఎక్కడున్నా సరే క్షేమంగా ఉంటుంది, మన ఇంటికి తిరిగి వస్తుంది, అని చెప్పి అలా బాగి సరే నాన్న, లోపల పిల్లలు ఆయన కోసం సర్ప్రైజ్ ఇచ్చి కేక్ కట్ చేస్తున్నారు, మీరు కూడా రండి నాన్న అని చెప్పి అలా బాగి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక చెట్టు చాటు నుండి ఇదంతా చూస్తున్న ఆరు రామ్మూర్తిని చూసి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. నా తండ్రి ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు, కానీ ఈయనను చూసిన ప్రతిసారి కూడా ఈయనే నా కన్న తండ్రి అని నాకు అనిపిస్తుంది. ఈయనకు మనస్ఫూర్తిగా ఫాదర్స్ డే విషెస్ చెప్పుకోవాలనుంది అని చెప్పి ఆరు అలా పరిగెత్తుకుంటూ రామ్మూర్తి దగ్గరకు వచ్చి wish happy father's day నాన్న అని చెప్పి అలా విషెస్ చెబుతుంది. ఇక రామ్మూర్తి ఒక క్షణం అక్కడ ఆగిపోతాడు. ఎవరు తనతో మాట్లాడినట్టుగా అనిపిస్తుంది, తనకు విషెస్ చెప్పినట్టుగా అనిపిస్తుంది. సంతోషంగా ఉండు తల్లి అంటూ రామ్మూర్తి కన్నీళ్లు పెట్టుకుంటూ దీవించగానే ఆరు సంతోషంగా రామ్మూర్తి కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మంగళ షాక్ అవుతూ, ఏమయ్యా ఏంటి అక్కడే నిలబడిపోయావు, రా త్వరగా అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి ఎందుకో తెలియదు ఈరోజు నా నుండి దూరంగా వెళ్ళిపోయింది, మళ్ళీ నాకు దగ్గరగా వచ్చినట్టుగా అనిపిస్తుంది. నా మనసుకి ఏదో తెలియని ఆనందం కలుగుతుంది, బాధ కూడా కలుగుతుంది అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే కొంపదీసి ఆ ఆరు ఆత్మతో కానీ ఈయన మాట్లాడుతున్నాడా ఏంటి, ఆ ఆరు ఆత్మ కనిపించిందని ఆ రోజు ఆయన నాతో అన్నారు. ఎంతైనా తండ్రి కూతుర్ల బంధం కదా, ఎంత వేరు చేయాలనుకున్నా కూడా అది ఎంత చచ్చి ఆత్మ అయినా కూడా వీళ్ళ నుండి దూరంగా వెళ్ళలేకపోతుంది అని చెప్పి అలా మంగళ అనుకుంటూ సరే సరే త్వరగా రా, మళ్ళీ ఆయన ఆఫీస్కి వెళ్ళాలని బాగి చెబుతుంది కదా అంటూ రామ్మూర్తిని తీసుకుని లోపలికి వస్తుంది. పిల్లలు రామ్మూర్తిని చూడగానే సంతోషంగా తాతయ్య అంటూ రామ్మూర్తిని హగ్ చేసుకుని హ్యాపీ ఫాదర్స్ డే తాతయ్య అని చెప్పి అంటూ ఉంటే thanks నాన్న అని చెప్పి రామ్మూర్తి చూడండి మీకోసం నేనేం తెచ్చాను అంటూ తను తీసుకువచ్చిన కొత్త బట్టలు, స్నాక్స్ అవన్నీ కూడా పిల్లల చేతికి ఇస్తాడు. చాలా thanks తాతయ్య అని చెప్పి రా తాతయ్య నువ్వు కూడా డాడీతో కలిసి కేక్ కట్ చేద్దు గాని అని అంటూ ఉంటే నేనెందుకులే అమ్మా, మీరు మీ నాన్న చేత కేక్ కట్ చేయించండి అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక పిల్లలు అమర్తో కలిసి కేక్ కట్ చేయడంతో అందరూ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. పిల్లలు అమర్కి, రామ్మూర్తికి, అమర్ వాళ్ళ నాన్నగారికి వీళ్ళందరికీ కూడా కేక్ తినిపిస్తూ ఉంటారు.
మీ ఆరోగ్యం ఎలా ఉందండి అని చెప్పి అమర్ రామ్మూర్తిని పలకరిస్తూ ఉంటే, మీలాంటి మహానుభావులు ఉండగా నాకేమవుతుంది, మీరు నాకు పెద్ద హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించారు కదా, ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది, దగ్గు కూడా ఎక్కువగా రావడం లేదు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత డాడ్ మీకోసం మేము కొన్ని గిఫ్ట్స్ కూడా తీసుకువచ్చాం చూడండి అని పిల్లలు ఆ గిఫ్ట్స్ని అమర్ చేతిలో పెడతారు. డాడ్ ముందు నా గిఫ్ట్ ఓపెన్ చేయండి అని పిల్లలంతా కూడా అలా గొడవ చేస్తూ ఉంటే, ఆగండి ఆగండి, ఒకరి తర్వాత ఒకరి గిఫ్ట్ ఓపెన్ చేస్తాను అని అమర్ అంటూ ఉంటాడు. లేదు డాడ్, ముందు చిన్నదాన్ని కాబట్టి నా గిఫ్టే ఓపెన్ చేయాలని అంజు పట్టుబడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్ము, లేదు డాడ్ నేను పెద్దదాన్ని కదా, నేను ముందు పుట్టాను, అందుకని నా గిఫ్టే నువ్వు ముందు ఓపెన్ చేయాలని అంటూ ఉంటే, సరే సరే ముందు అమ్ముతో స్టార్ట్ చేద్దాం అని ఇక అలా అందరి గిఫ్ట్స్ ఓపెన్ చేస్తూ ఉంటాడు అమర్. అలా చివరగా అంజు పాప వేసిన పెయింటింగ్ని కూడా అమర్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. అలా అంజు వేసిన పెయింటింగ్ని అమర్ చూడగానే ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న బాగి, అసలు ఇంతకీ ఏముంది ఆ పెయింటింగ్లో, ఎందుకైనా ఆ పెయింటింగ్ని చూడగానే ఎమోషనల్ అవుతున్నారు, ఎలాగైనా సరే అది ఏం పెయింటింగో చూడాలి అనుకుని తొంగి తొంగి చూస్తూ ఉంటే అప్పుడు అంజు కావాలని బాగీకి అడ్డుపడుతూ ఉంటుంది. నేను వేసిన పెయింటింగ్ని నువ్వు చూడడానికి వీల్లేదు అని చెప్పి అలా అంజు అడ్డుపడుతూ ఉంటే, నేను చూడకుండా నన్ను ఎలా ఆపుతావో నేను కూడా చూస్తాను, ఆ పెయింటింగ్లో ఏముందో చూస్తాను అంటూ ఇక పక్కనే ఉన్న చైర్ వేసుకుని ఆ చైర్ ఎక్కి అమర్ చేతిలో ఉన్న పెయింటింగ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి పక్కింటక్క ఫోటో నువ్వెందుకు పెయింటింగ్ వేసావని బాకీ అనగానే ఇక అప్పుడు అందరూ కూడా షాక్ అవుతారు. నీకేమైనా పిచ్చి పట్టిందా మిస్ అమ్మ, మా అమ్మ పెయింటింగ్ని పట్టుకొని పక్కింటావిడ పెయింటింగ్ అంటావేంటి, అయినా పక్కింటావిడ పెయింటింగ్ నేనెందుకు వేస్తాను అని అంజు సీరియస్ అవుతూ ఉంటుంది. అంజు ఎవరి పెయింటింగ్ వేసుంటుంది, కొంపదీసి ఆరు పెయింటింగ్ అని వేసుంటుందా అని మనోహరి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బాగి ఆరు పెయింటింగ్ని చూడటానికి వీల్లేదు అనుకుని ఇక ఆ పెయింటింగ్ని అమర్ దగ్గర నుండి లాక్కొని, అమర్ పిల్లలతో నువ్వు ఇలాగే డిస్కషన్ పెడితే అనవసరంగా ఆఫీస్కి లేట్ అయిపోతుంది, ఆ మిస్సమ్మ కూడా ఏదేదో అర్థం లేకుండా మాట్లాడుతుంది, త్వరగా నువ్వు వెళ్ళు అని చెప్పి అమర్ని ఇంట్లో నుండి పంపించేస్తుంది. ఇక ఆ తర్వాత బాగి ఆలోచనలో పడుతుంది. ఇదేంటి, నేను ప్రతిరోజు ఆ అక్కతో మాట్లాడతాను, ఈ పెయింటింగ్ తనదైతే అంజు ఏంటి మా అమ్మదంటుంది అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటే అప్పుడు రామ్మూర్తి బాగీతో, నాన్న ఇప్పుడు మీరు ఆ పెయింటింగ్ చూశారు కదా, గతంలో మీరు పిల్లల వాళ్ళ అమ్మ ఫోటో చూశానని అన్నారు కదా, మరి ఇద్దరి ఫోటో ఒకటేనా అని అడుగుతూ ఉంటే ఒకటే అమ్మా అని రామ్మూర్తి అంటాడు. ఇక అప్పుడు బాగి, మరి నాకేంటి నాన్న అది పక్కింటి ఆవిడ పెయింటింగ్ లాగా అనిపిస్తుందని అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి కూడా షాక్ అవుతూ, పక్కింటి ఆవిడ పెయింటింగ్ అంజు ఎందుకు వేస్తుందమ్మా, నువ్వు ఈ ఇల్లాలి ఫోటో ఇప్పటి వరకు చూడలేదా అని రామ్మూర్తి అంటూ ఉంటే, లేదు నాన్న చూసే అవకాశం నాకు రాలేదు, ఎన్నిసార్లు చూద్దామనుకున్నా ఏదో ఒక అడ్డంకులు ఏర్పడుతూనే ఉన్నాయి అని చెప్పి రామ్మూర్తితో బాగి అంటూ ఉంటుంది. ఇప్పుడే ఒకసారి అక్క ఫోటో ఎలా ఉంటుందో చూస్తాను అని అమర్ వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు ఒకసారి అక్క ఫోటో నాకు చూపిస్తారా అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో బాగీకి నిజం తెలిసిపోతుందని చెప్పి ఆరు కంగారు పడిపోతూ గుప్తాతో ఏదో ఒకటి చేయండి గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే, లేదు బాలిక, విధి ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది, నేను దేన్ని ఆపను అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అమర్ వాళ్ళ అమ్మగారు ఆరు అమర్ల పెళ్లి ఫోటోని బాగీకి చూపించగానే బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నేను ప్రతిరోజు మాట్లాడేది ఈవిడితోనే నాన్న, కానీ ఇప్పుడు ఈవిడ ఆత్మగా నాకు కనిపిస్తుందని నేను ఎవరికి చెప్పినా కూడా ఎవరు నా మాటలు నమ్మరు అని బాగి అంటూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి, నేను నమ్ముతానమ్మా, ఎందుకంటే నువ్వు చెప్పింది నిజమే, ఆ ఇంటి ఇల్లాలి ఆత్మ ఈ ఇంట్లోనే తిరుగుతుంది. మొన్న నేను నీతో వీడియో కాల్లో మాట్లాడినప్పుడు నాకు ఆత్మ కనిపించిందని రామ్మూర్తి అనగానే ఇకప్పుడు రామ్మూర్తి మాటలు విని బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇంట్లో ఎవరికి కనిపించని ఆవిడ నాకు మాత్రమే ఎందుకు కనిపిస్తుందా అని చెప్పి అలా ఆలోచిస్తూ ఆరు ఎప్పుడూ కూడా నన్ను ముట్టుకోవద్దు అని చెప్పిన విషయాలను బాగి గుర్తు చేసుకుంటూ ఉంటుంది.